హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో ఫేక్ డబుల్ బర్త్ సర్టిఫికెట్లతో క్రికెట్ మ్యాచ్లు ఆడుతూ మోసాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. హెచ్సీఏ అక్రమాలపై చర్యలు తీసుకోవాలని కరీంనగర్కు చెందిన అనంతరెడ్డి రాచకొండ పోలీస్ కమిషనర్ జి సుధీర్ బాబుకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు రాచకొండ సిపి సూచనల మేరకు దర్యాప్తు చేయమని ఆదేశించడంలో అనంతరెడ్డిని ఉప్పల్ సిఐ కె భాస్కర్ దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా అనంతరెడ్డి మాట్లాడుతూ under sixteen, under nineteen, under twenty three league మ్యాచ్లలో అనేక అక్రమాలు జరిగాయని, గతంలో ఫేక్ డబుల్ సర్టిఫికేట్ సమర్పించి ప్లేయర్లను బ్యాన్ చేయమని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో హైదరాబాద్ సిపి హైకోర్టు ఆదేశాలు జారీ చేశారని అన్నారు. హెచ్సీఏ అపెక్స్ కౌన్సిల్ అవేమీ పట్టించుకోకుండా బ్యాన్ చేయమని చేయకుండా సదరు ప్లేయర్లను లీగ్ మ్యాచ్లో ఆడించిందని అన్నారు. ఇలాంటి వారి వల్ల అర్హత గల ప్లేయర్లకు అవకాశాలు కోల్పోతున్నారని, విచారణ జరిపి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని రాచకొండ సిపికి ఫిర్యాదు చేసినట్లు అనంత్ రెడ్డి తెలిపారు.
వాడు కదా
కాదు కాదు, ఇది మీదే, మీరే.
ఇది టైం జడ్జిమెంట్ కాపీ. అదొద్దు, అదొద్దు, అదొద్దు.
చూడండి, దాంట్లో ఏవేవో అవి పనికి.
ఇది కూడా ఇచ్చే చెప్పి తీసుకున్నాను.
నమస్తే అండి, నా పేరు అనంతరెడ్డి. ప్రతి సంవత్సరము హెచ్సిఏలో జరుగుతున్నటువంటి సెలక్షన్స్ గురించి మాట్లాడడానికి ఇక్కడ టీవీ వాళ్ళతో కలవడం జరిగింది. ఇప్పుడు ఏజ్ ఫ్రాడ్ అని రెండు బర్త్ సర్టిఫికెట్లు ఉన్నాయని చెప్పి లాస్ట్ ఇయర్ పోలీస్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి అథెంటిక్ అథెంటిక్గా సైన్ చేసినటువంటి పేపర్ మా దగ్గర ఉంది. కానీ హెచ్సిఏ వాళ్ళు ఎవరినైతే రెండు సంవత్సరాలు బ్యాన్ చేశారంటే వాళ్ళు రెండు వేల ఇరవై ఏడు దాకా ఆడకూడదు అనమాట. వాళ్ళని ఆడిపించి వాళ్ళని మెయిన్ టీంలో సెలెక్ట్ చేయడ చేశారనమాట ఈ సంవత్సరం. అసలు అలా ఎలా చేస్తారు? వాళ్ళని ఆ మాట అడిగితే ఏమంటున్నారంటే అపెక్స్ కౌన్సిల్ హైకోర్టు వాళ్ళు అపెక్స్ కౌన్సిల్కి చేసుకోమని ఇచ్చింది అంటారు. కానీ హైకోర్టు ఎక్కడా ఇవ్వలేదు. అపెక్స్ కౌన్సిల్కి ఏం చెప్పింది, దీంట్లో ఉన్న లోపాలు ఏమున్నాయో చూసుకొని మీరు టీము ఆడిపించండి అని ఇచ్చిందనమాట. డైరెక్ట్గా వీళ్ళని మీరు తీసుకొని ఆడిపించండి అని ఎక్కడ ఇవ్వలేదు. హైకోర్టు అలాంటి ఆర్డర్ ఎక్కడ ఇచ్చినట్లు కూడా లేదు. రెండోది, హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చిన తర్వాత అపెక్స్ కౌన్సిల్కి హెచ్సిఏ వాళ్ళు సరిగా లీగల్గా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదన్నమాట.
రెండోది, ఈ ఆడే వాళ్ళల్లో చాలామంది ఏజ్ ఫ్రాడ్ చేసిన వాళ్ళు మొత్తం అంతా బయట స్టేట్ వాళ్ళే. ఇక్కడ కోచింగ్ సెంటర్లలో కొంతమంది వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళతో మ్యాచ్లు ఆడిపించి వాళ్ళని మన తెలంగాణ వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళని ఆడిపించడం ఎందుకు? ఇక్కడ ఇక్కడ లేరు ఆడేవాళ్ళు. వేరే మన స్టేట్ వాళ్ళు వేరే, నాకు తెలిసిన స్టేట్ వేరే స్టేట్లకు పోయి ఆడితే అక్కడ పిల్లలే ఇక్కడ పిల్లల్ని కొట్టి పంపించేశారనమాట. నాకు తెలుసు అది, నేను నాకు తెలుసు కాబట్టే చెప్తున్నా నేను. అట్లాంటిది ఒక టీము, ప్రతి టీంలోనూ పదిహేను మంది ఉంటే దాంట్లో ఐదు మంది ఆరు మంది వేరే స్టేట్ వాళ్ళు ఎట్లా వచ్చి ఆడుతున్నారు? ఇక్కడ ఎవరు ఆడిపిస్తున్నారు? దీనికి డబ్బులు తీసుకుంటున్నారా, లేకపోతే రాజకీయంగా చేస్తున్నారా, ఇంకొకటి చేస్తున్నారా, ఏం చేస్తున్నారా మాకైతే తెలియదు. ఇక్కడ తెలంగాణలో పుట్టి తెలంగాణ కోసం తెలంగాణలో ఆడే వాళ్ళని ఆడిపించాలి కానీ అక్కడ పదిహేను సంవత్సరాల ఉండి వాడు ఎక్కడి నుంచో వచ్చి వాడు డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఇండియా నుంచి అందరూ వచ్చి తెలంగాణలో వచ్చి తెలంగాణ క్రికెట్లో ఆడితే తెలంగాణలో ఇరవై సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడేవాడు ఎక్కడ పోవాలి, ఏ స్టేట్లో ఆడాలి? దీనికి సమాధానం హెచ్సిఏ వాళ్ళు చెప్పగలరా? చెప్పలేరు అనమాట. ఎందుకంటే అందరికీ తెలిసింది దీంట్లో జరుగుతుండేది ఈ రోజు నిన్నటి నుంచి జరుగుతుండేది కాదు. దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి మనం టీవీలలో చూస్తున్నాం, పేపర్లలో చూస్తున్నాం, డిబేట్లలో చూస్తున్నాం. ఈ జరిగే మోసాలను, ఇంత మోసం జరుగుతుంది అని అందరూ చెప్తున్నా కూడా అరికట్టడానికి మాత్రం ఎవ్వరూ ముందుకు రావట్లేదు. నేను ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళని, తర్వాత మన రాష్ట్ర మంత్రులను కోరేది ఏంటంటే, వేరే వాళ్ళు మన దగ్గర ఎందుకు ఆడాలి, వాళ్ళని ఎందుకు ఆడిపించాలి, ఆడిపించాల్సిన అవసరం ఏముంది? మన దగ్గర ప్లేయర్స్ లేరా, కోచ్లు లేరా, అందరూ ఉన్నారనమాట. దాన్ని సద్వినియోగం చేసుకోకుండా మనం కళ్ళు మూసుకొని ఎవడన్నా ఆడుకొని లే మనకేం పోయింది, మనోడు ఒకడు ఆడుకుంటే చాలులే అనే ఉద్దేశంతో మన వాళ్ళు చేస్తున్నారు. అది తప్పు హండ్రెడ్ పర్సెంట్. దీని మీద గవర్నమెంట్ సమగ్ర విచారణ జరిపి ఎవరైతే తప్పు చేశారో ఈ రెండు మూడు సంవత్సరాలు వాళ్ళందరినీ శిక్షించి భావితరాలకు మంచి చేయాలని కోరుకుంటున్నాను.